హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఒంటికి ఎంతో చలవ చేసే totakura majjiga pulusu ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మజ్జిగ పులుసులు చాలా రకాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంతకుముందు కూడా నార్మల్గా మజ్జిగ పులుసు అంటే ఎలా చేయాలి అనేది కూడా చూపించాను. ఒకవేళ వీడియో చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇస్తాను, ఒకసారి అది కూడా వాచ్ చేయండి. సో ఇప్పుడైతే totakura majjiga pulusu ఎలా చేయాలో చూసేద్దాము. దీని టేస్ట్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంకా ఎలాంటి కర్రీతో పని లేకుండా భోజనం మొత్తం కూడా ఈ తోటకూర మజ్జిగ పులుసుతోనే కానించేస్తారు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీరు చూసే ప్రతి వీడియోకి ఒక లైక్ చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ totakura majjiga pulusu ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. Let's start video. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోండి. ప్యాన్ కాస్తంత హీట్ అయ్యాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ ఓవర్ హీట్ కాకుండా కాస్తంత మీడియం హీట్లో ఉన్నప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా కాస్తంత వేయించుకోవాలి. ఇవి బాగా వేగితే మంచి ఫ్లేవర్తో పాటు రుచి కూడా చాలా బాగుంటుందండి. సో ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే రెండు ఎండుమిర్చిని ఇలా మధ్యకి కట్ చేసుకుని వేసుకున్నాను. వీటిని కూడా ఒకసారి వేయించుకోవాలి. పోపు దినుసులు ఎన్ని వేసుకున్నా అస్సలు మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి. పోపు దినుసులు దోరగా వేగితేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో పోపు దినుసులు వేగిన తర్వాత ఇందులోకి తురిమిన అల్లం, అలాగే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి ఈ స్టేజ్లోనే వేసుకుని బాగా వేయించేసుకోండి. సో ఇందులో ఉన్న ఫ్లేవర్ అనేది చక్కగా బయటికి వస్తుంది. అంతేకాకుండా పచ్చిమిర్చి అనేవి తీసి పక్కన పెట్టే విధంగా కాకుండా ఇలా మజ్జిగ పులుసుతో పాటు కలిపి తినేయచ్చు. అస్సలు కారం అనేది తెలియదు, బాగా వేగిపోతాయి. వీటిని కూడా ఇలా బాగా వేయించుకోవాలి. ఇందులో వేసిన అల్లం పచ్చిమిర్చి కూడా పూర్తిగా వేగిపోతాయి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఇప్పుడు ఒక్క ఉల్లిపాయని స్లైసెస్ లాగా కట్ చేసుకుని వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే ఈ స్టేజ్లోనే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఎక్కువ ఉల్లిపాయ పీసెస్ వేసి ఎలా ప్రిపేర్ చేయాలి అనేది కూడా ఒక వీడియో చేశాను, అది కూడా ఒకసారి చూడండి.
ఇది totakura majjiga pulusu కాబట్టి తక్కువ ఉల్లిపాయలు మాత్రమే స్టార్టింగ్లో వేసుకున్నాను, తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుంటాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని వీటన్నింటిని కూడా బాగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు అవి ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక కట్ట తోటకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తోటకూర మీకు కావాలి అనుకుంటే పెద్ద పెద్ద ఆకుల్లాగా కూడా వేసుకోవచ్చండి. ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మజ్జిగ పులుసు అనేది చిక్కగా చాలా టేస్టీగా అనిపిస్తుంది తినేటప్పుడు. సో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తోటకూర వేసుకుని ఒకసారి కలిపి ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని బాగా మిక్స్ చేసుకుంటూ దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఇది దగ్గర పడే వరకు కూడా బాగా వేయించుకోవాలి. సో చూస్తున్నారు కదా, తోటకూర మొత్తం కూడా దగ్గర పడి బాగా వేగిపోయింది. ఇలా వేగాలన్నమాట. ఇంతవరకు వేగే వరకు కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకోండి. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి ఇది పక్కన ఉంచండి. కాస్తంత చల్లారేలోపు ఇలా ఒక హాఫ్ లీటర్ పెరుగుని తీసుకుని బ్లెండ్ చేసుకోవాలి. సో ఇలా బ్లెండర్తో బ్లెండ్ చేసుకున్నా సరే, లేదంటే మిక్సీ జార్లో వేసుకుని ఒకసారి బ్లెండ్ చేసుకోండి. సో లేదు అంటే గరిటతో అయినా సరే ఒకసారి బీట్ చేసినట్టుగా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. సో ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా గడ్డ పెరుగుని మజ్జిగలాగా బ్లెండ్ చేసుకుంటేనే మనకి పర్ఫెక్ట్గా majjiga pulusu అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని మనం ముందుగా వేయించిన తోటకూర ఉంది కదా, ఇదైతే పూర్తిగా చల్లారిపోయింది. ఇందులోకి మనం ముందుగా బ్లెండ్ చేసిన మజ్జిగని వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. చాలా తక్కువ టైంలోనే ఎంతో టేస్టీగా చాలా చాలా ఈజీగా ఈ తోటకూర మజ్జిగ పులుసుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఇందులో ఉన్న తోటకూర అంతా కూడా ముద్దలాగా కాకుండా ఇలా విడివిడిగా అయిపోయి పూర్తిగా మజ్జిగలో కలిసిపోయి ఈ మజ్జిగ పులుసు అనేది చిక్కగా పర్ఫెక్ట్గా చాలా చాలా బాగుంటుంది. సో చూస్తున్నారు కదా, దీనిని కేవలం రైస్లోకే కాదండి, డైరెక్ట్ ఇలా కూడా తినేయొచ్చు. చాలా బాగుంటుంది, ఒంటికి కూడా బాగా చలువ చేస్తుంది. సో ఇంకా దీన్ని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుని చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయిపోతుంది. ఇది దీనికి మనకి ఎలాంటి కర్రీ కానీ లేదంటే సైడ్ డిష్గా తీసుకోవడానికి ఎలాంటి ఫ్రై ఐటమ్స్ కానీ అవసరం లేదండి. డైరెక్ట్ దీంతోనే రైస్ మొత్తం కూడా తినేయొచ్చు చాలా ఇష్టంగా. సో తోటకూర అంటే చాలామందికి వేడి చేస్తుందని వేసుకోవడానికి భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ తోటకూర మజ్జిగ పులుసుని చేసుకున్నారు అంటే ఎలాంటి భయము లేకుండా ఒంట్లో వేడి అనేది చేయకుండా చాలా చక్కగా వీటిని తినేయొచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా సర్వింగ్ బౌల్లోకి వేసుకుని పైన నేనైతే కొద్దిగా ఆనియన్ పీసెస్ని వేసుకుంటున్నానండి. కొన్ని ఆనియన్ పీసెస్ కూడా పచ్చివి వేసుకోవడం వల్ల ఒంటికి బాగా చలువ చేయడమే కాకుండా మనం తినేటప్పుడు మధ్య మధ్యలో ఆనియన్ పీసెస్ పంటికి తగులుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియో ఎంతో టేస్టీగా చాలా చక్కటి రుచిలో ఉండే totakura majjiga pulusu ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. అయితే లేట్ చేయకుండా ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసారు అంటే డెఫినెట్గా మీకు వీడియో నచ్చే ఉంటుంది. అయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నా ఛానల్కి చాలా చాలా సపోర్ట్ని ఇస్తుంది. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి, అన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఇష్టపడే విధంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.